హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఒకసారి టమాటాని ఎండుమిర్చితో పచ్చడి నిల్వ పచ్చడిగా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, అందుకోసమే చూపిస్తున్నాను. కారంతో కాకుండా ఎండుమిర్చితో కూడా ఇలా నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. ఈ పచ్చడి రుచే వేరండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ టమాటాస్ తీసుకున్నానండి. టమాటా శుభ్రంగా కడిగి తుడిచేసుకున్న తర్వాత ఇలా టమాటాస్ను స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఎక్కువ మందం లేకుండా పలచగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ టైం కూడా మనకు పట్టదు, త్వరగా రెడీ అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ లేకుండా ఉత్తనే కడాయిలోనే మనము ఎండుమిర్చి బాగా కారం ఉన్నవైతే 10 నుంచి 15 వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ బాగా కారం ఉన్న ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 15 వరకు వేసుకున్నాను. ఇందులో ఎండుమిర్చితో పాటు ఒక స్పూను ధనియాలు, పావు స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎండుమిర్చి అంతా కూడా బాగా రోస్ట్గా ఫ్రై అవ్వాలి. మాడినా ఇబ్బంది ఏం లేదండి, కలర్ చేంజ్ అయినా కూడా పర్వాలేదు. కానీ ఇట్లా లోగా బాగా ఫ్రై అయ్యి కారం వాసన అనేది తెలుస్తుంది కదా, అప్పటి వరకు కాస్త రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకుందాం. ఇప్పుడు ఆయిల్లో ఫ్రైకి సరిపడా టమాటా ఫ్రై కోసం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు ముక్కలు ముక్కలుగా వేసుకున్నాం అనుకో, అన్ని చోట్ల ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే లోపల ఏమన్నా డస్ట్ పీసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కకు వచ్చేస్తాయి. టమాటాను చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు ఇలా వాటర్ ఊరుతుంది కదా, ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసామనుకోండి, త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు చల్లారిన కారం మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని ఇందులో ఒక 5-6 నుంచి ఒక 10 వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. కల్లుప్పుని యాడ్ చేసుకొని మిక్సీలో బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా అంతా కూడా దగ్గరికి అయిపోయింది కదా, దీనిలో కొంచెం సాల్ట్ వేసి మగ్గ పెట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఆల్రెడీ మనం కారం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు టమాటా అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని ఆ మిక్సీలో వేసేసుకోవాలి. ముందుగా ఇలా మనము కారాన్ని బరకగా మిక్సీ చేసుకున్నాక ఈ టమాటా యాడ్ చేసుకున్నాం అనుకోండి, టమాటా మెత్తగా అయిపోకుండా కొంచెం బరకగా అనేది వస్తుంది. అప్పుడు తినటానికి కూడా చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా బరకగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, పేస్ట్ చేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలో తగినంత ఆయిల్ తీసుకొని తాలింపు అనేది వేసుకోవాలి. ఎండుమిర్చి, పప్పులు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి మిశ్రమాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. క్లీన్గా చేసే టమాటా పచ్చడి కాకుండా ఇలా నా స్టైల్లో టమాటా పచ్చడిని ఒకసారి ట్రై చేయండి ఎండుమిర్చితోటి, చాలా అంటే చాలా బాగుంటుంది. దోశల్లోకి అయితే సూపర్ ఉందండి, రైస్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని పచ్చడి అంతా కూడా ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద పచ్చడి ఉంచేయాలి పొయ్యి మీద. చూడండి, ఆయిల్ అంతా కూడా ఎలా తేలుతుందో చూపిస్తాను. చూసారా, ఆయిల్ ఇలా తేలిపోవాలి.
ఇలా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకుంటే మనకి మినిమం 1 మంత్ వరకు పచ్చడి అనేది బయట పెట్టుకున్నా కూడా పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీ, రైసు, టిఫిన్స్ దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషను. ఇంకెందుకు ఆలస్యం, ఓ నిలవ పచ్చళ్ళ కోసం ఎదురు చూడకుండా ఇట్లా సింపుల్గా చేసి పెట్టుకున్నామంటే చిన్న చిన్న డబ్బాల్లో హ్యాపీగా తినేసేయచ్చు. చూసారుగా, పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి అనేది ఎట్లా వచ్చిందో, ఆయిల్ కూడా బాగా తేలుతుంది. ఈ ఆయిల్ ఉంటే సరిపోతుంది. మీరు కూడా ఈ పచ్చడిని నా స్టైల్లో ఎండుమిర్చితో ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో, ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for your support అండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching. Thank you for your support. Thank you.